United Joint Action Committee వర్ధిల్లాలి. యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ వర్ధిల్లాలి. యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ను. వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ను. వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ను.
భారతదేశ వ్యాప్తంగా ముస్లిం లా పర్సనల్ లా బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ అనంతపురం యూజేఏసీ తరపున ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా యావత్ భారతదేశం కూడా ముస్లింలే కాదు ముస్లిమేతరులు కూడా ఈ వక్ఫ్ చట్టాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించడం జరుగుతుంది. అనంతపురం యూజేఏసీ తరపున రేపు సాయంత్రం ఆరు గంటలకు ఏదైతే ఈద్గా మసీద్ ఉందో మన సప్తగిరి సర్కిల్లో నమాజ్ అనంతరం ముస్లిం మైనార్టీ సోదరులు సోదరీమణులు అదేవిధంగా ఇతర కులాల వారు అందరూ కూడా ఎవరైతే సెక్యులర్ భావాల భావజాలాలతో ఈ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎవరైతే గణమిప్పాలనుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ మానవహారంలో పాల్గొనాలని, అదేవిధంగా ఈ మానవహారంతో కేంద్ర ప్రభుత్వానికి ముస్లింల యొక్క మనోభావాలు మనోవేదన అర్థం కావాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని రేపు సాయంత్రం ఆరు గంటలకు ఈద్గా మసీదందు సప్తగిరి సర్కిల్ అందు ఆరు గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ.
ఈరోజు యూజేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ కూడా నాయకులందరూ కూడా మేము కలవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఏ విధంగా ముస్లిం మైనార్టీలకి ఏ విధంగా ఎన్డీఏ ప్రభుత్వం అణగదొక్కుతాన్ని కూడా ఒకసారి మనం అందరూ కూడా గమనించాలా. అదేవిధంగా వక్ఫ్కి సంబంధించి ఏ విధంగా ఈరోజు మన ముస్లిం మైనార్టీకి ఇబ్బంది పడుతుంది కూడా ఎన్డీఏ ప్రభుత్వం మనం అందరూ కూడా ఒకసారి గమనించాలా. ఈరోజు దేశవ్యాప్తంగా వక్ఫ్కి సంబంధించి వక్ఫ్ చట్టంని కూడా ఈరోజు ఏ విధంగా తీసుకొచ్చారో దాన్ని వ్యతిరేకంగా ఈరోజు ముస్లిం మైనార్టీల సోదరులు కావచ్చు, అనేక అన్ని కులాల వాళ్ళు కూడా ఈరోజు ఏ విధంగా ప్రతి ఒక్క చోట కూడా ర్యాలీలు ర్యాలీలు కానివ్వండి, రౌండ్ టేబుల్ సమావేశాలు కానివ్వండి, దీని అన్నిటి కూడా మనం అందరూ కూడా ఒకటై ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము అనేక కార్యక్రమాలు కూడా చేపడ చేపట్టడం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళు ఏ విధంగా గైడ్లైన్స్ ఇస్తున్నారో దాని ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో, ప్రతి అర్బన్ టౌన్స్లో కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పేసి రేపు రేపు పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో హ్యూమన్ చైన్ మానవ మానవహారం మన సప్తగిరి సర్కిల్లో ఈద్గా మసీద్ దగ్గర మగరీబ్ నమాజ్ తర్వాత ఆరున్నర తర్వాత ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
रहमतुल्लाहि वबरकातुहू। जैसा कि आप सब लोग जानते हैं कि इस वक्त सेंट्रल हुकूमत की तरफ से मुस्लिम जो वक्फ़ वक्फ़ के वक्फ़ का मसला चल रहा है और वक्फ़ जो कि अल्लाह की जागीर है उसके साथ छेड़छाड़ किया जा रहा है। ये मुसलमानों के लिए हमें काबिल क़बूल, मुसलमान इसको कभी भी कबूल नहीं करते। लिहाजा मुस्लिम पर्सनल लॉ बोर्ड के हिदायत के मुताबिक आज हमारे शहर अनंतपुर में यू जे ए सी की मीटिंग हुई, जिसमें यह तय किया गया कि कल बरोज़ इतवार बाद नमाज मगरिब ईदगाह मस्जिद के पास ईदगाह मस्जिद के पास इंशाअल्लाह एक ह्यूमन चैन, यानी सारे जितने लोग वहाँ पर आएंगे वो सब लोग पूरे अमन के साथ हाथ से हाथ पकड़कर हाथ से हाथ जमा कर वहाँ पर खड़े होंगे और इसके ज़रिए से, इस ह्यूमन चैन के ज़रिए से ये हिदायत, ये जो हुकूमत है उसको ये पैगाम देने की कोशिश करेंगे कि ये जो वक्फ़ एक्ट है ये हमें हम लोगों को काबिल कबूल नहीं है और जब तक ये वापस नहीं होता उस वक्त तक हम लोग अपने प्रोटेस्ट और इस तरह के जो भी हमारे प्रोग्राम हैं मुस्लिम पर्सनल लॉ बोर्ड के हिदायत के मुताबिक करते रहेंगे। तो आप तमाम मुसलमानों से, अनंतपुर के तमाम मुसलमानों से और गैर मुस्लिम भाइयों से भी गुजारिश है कि कल बरोज़ इतवार बाद नमाज मगरिब बाद नमाज मगरिब ईदगाह मस्जिद के पास इंशाअल्लाह आप तमाम लोग ज़रूर तशरीफ़ लाएँ और जो ह्यूमन चेन है इसमें आप तमाम लोग शिरकत करें और हुकूमत तक ये मैसेज भेजें कि हम लोग इसके ख़िलाफ़ हैं और जब तक ये वापस नहीं होता उस वक्त तक हम लोग खामोश बैठने वाले नहीं।
వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ని వెనక్కి తీసుకోవాలని United Joint Action Committee U J A C ఆధ్వర్యంలో మరి ఒక కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. రేపు సాయంత్రం మగరీబ్ నమాజ్ తర్వాత అనంతపురం ఈద్గా మసీద్ దగ్గర సప్తగిరి సర్కిల్లో మానవహారం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు, అదేవిధంగా సెక్యులర్ వాదులు, లౌకికవాదులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీని మరొక మారు ఇవాళ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ముస్లింలకు వ్యతిరేకంగా అనేక చట్టాలు చేసినప్పటికీ కూడా ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును శిరసా వహిస్తూనే ఇవాళ ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని కూడా మనం శ్రీకారం చుడతా ఉన్నాం. ప్రధానంగా గతంలో చేసిన చట్టాలను ఇక్కడ ప్రస్తావన చేయడం లే, కానీ ఇవాళ వక్ఫ్ బోర్డు అనేటువంటిది, వక్ఫ్ యాక్ట్ అనేటువంటి దానిపైన ఈ చట్టాన్ని తీసుకుని వచ్చినటువంటి ఓ దుర్మార్గమైనటువంటిది, దీనిపైన కుట్ర దాగి ఉందని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఏ రకంగా సవరణ చేస్తా ఉన్నారు మీరు? పంతొమ్మిది వందల తొంభై ఐదులో, రెండు వేల పదిలో, రెండు వేల పదమూడులో సవరణ చేశారు. దీంట్లో అవినీతి అక్రమాలు జరగలేదని కాదు, అవినీతి అక్రమాలు జరిగితే దానికి బోర్డు ఉంది, చట్టం ఉంది, దానిపైన చర్యలు తీసుకోవచ్చు. కానీ హిందూ దేవాదాయ ధర్మాదాయ సంబంధించినటువంటి ఎనభై లక్షల ఇవాళ ఎకరాల భూములు ఉన్నాయి, దాంట్లో కూడా అవినీతి అక్రమాలు జరిగి ఉంటాయి. కానీ మరి దానికి ఎందుకు సవరణ చేయలేదు, దానిపైన ఎందుకు దృష్టి పెట్టలేదు? కానీ ఆ రకమైనటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు లేదు. ఇవాళ ఎండోమెంట్లో ముస్ హిందువులే ఉండాలి, ఎండోమెంట్ బోర్డులో హిందువులే ఉండాలి, వక్ఫ్ బోర్డులో ముస్లింలే ఉండాలి. జాతీయ స్థాయిలో ముస్లిం ఏతరులను ఇవాళ నలుగురిని పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో ఒక ఇద్దరిని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఏమంటా ఉన్నారు? ఇవాళ ఇతర ధార్మిక సంస్థల్లో ముస్లింలను పెడతానా అని అడుగుతా ఉన్నాడు సూటిగా. అందుకే ఇది సరైనటువంటిది కాదు. ఇవాళ స్పష్టంగా ఐదో తారీఖు వరకు, ఈ నెల ఐదో తారీఖు అంటే డే ఆఫ్టర్ సుమారు సోమవారం వరకు ఇదంతా కూడా సుప్రీంకోర్టు స్టేటస్ కో ఇచ్చింది, యథాతథంగా ఉంచడానికి ఇవాళ ఇవ్వడం జరిగింది. అందుకని అందరూ కూడా చూస్తూ ఉన్నారు సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందని. కానీ ఇవాళ సుప్రీంకోర్టును బెదిరిస్తూ ఉన్నారు. ఇవాళ నిషికాంత్ దూబే జార్ఖండ్ ఎంపీ ఏమంటాడు ఆయన? అంతర్యుద్ధం వస్తే ఇవాళ చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా దాని బాధ్యత వహించాలంటా ఉన్నాడు, సుప్రీంకోర్టే బాధ్యత వహించాలంటా ఉన్నాడు. అంటే ఇంత అనాగరికంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎంపీ ఏ రకంగా అయినారు మీరు? రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు కదా, ఆ పార్లమెంట్ సాక్షిగా ప్రమాణం చేసేవారు ఈ రకంగా మాట్లాడతారా? ఇది వైలెన్స్ కాదా నేను అంటా ఉన్నా. జైల్లో పెట్టాలి, అది సుమోటోగా కేసు నమోదు చేసి భారతీయ జనతా పార్టీ ఎంపీని జైల్లో పెట్టాలి. ఏ ఒక్క ముస్లిం అయినా కూడా దీనికి వ్యతిరేకంగా మాట్లాడినా నేను అంటా ఉన్నా. ఏ చట్టాలపైన కూడా ఇవాళ ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడినారా? మాట్లాడలేదు. అందుకని ఈ రకంగా మాట్లాడినటువంటి ఎంపీని వారిని లోపల పెట్టాలి, జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ఇవి. ఇవాళ కేవలం ముస్లింలకు సంబంధించిన అంశమే కాదు ఇది. ఇవాళ ప్రధానంగా ఆర్టికల్ పద్నాలుగు పదహైదు ఏం చెప్తుంది? సమానమైనటువంటి హక్కు కల్పిస్తూ ఉంది. ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఏం చెప్తుంది? మతపరమైనటువంటి స్వేచ్ఛ హక్కు ఉంది, ఏ వ్యక్తి అయినా మతాన్ని స్వీకరించి ఆచరించేటువంటి హక్కు ఉంది, ధార్మిక కార్యకలాపాలను నిర్వహించుకోవచ్చు అనేటువంటి స్పష్టంగా ఇవాళ రాజ్యాంగం ఇరవై ఐదు ఇరవై ఆరు చెప్తా ఉంటే దానికి భిన్నంగా ఇవాళ చట్టం తీసుకొని వస్తూ ఉన్నారు. మెజార్టీ ఉందని మీరందరూ కూడా చట్టాలు చేస్తే దానికి ప్రభుత్వాలు కూడా ఇవాళ ఆ రకంగా ఏకపక్షంగా నిర్ణయాలు చేస్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటారు. అది సుప్రీంకోర్టు యొక్క బాధ్యత. అది ఆ రకమైన జోక్యం చేసుకున్నటువంటి దాన్ని కూడా తప్పుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ వారి విధానాలను మనం ఎండగట్టాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాం. అందుకే రేపటి రోజున మగ్రీబ్ నమాజ్ తర్వాత సప్తగిరి సర్కిల్లో జరిగేటువంటి మానవహార కార్యక్రమంలో అందరూ ముస్లిం సోదరులందరూ కూడా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. దళితులపైన, ముస్లింలపైన, ఆదివాసీలపైన, సామాన్య ప్రజలపైన, పౌర హక్కులపైన దాడులు చేస్తున్నటువంటి విధానాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.